Hello friends, welcome to YouTube channel. News పేపర్లో వచ్చిన సమాచారం: నకిలీ సర్టిఫికేట్లతో టీచర్ ఉద్యోగాలు, అడ్డదారుల్లో కొలువులు దక్కించుకున్న కొందరు డిఎస్సి అభ్యర్థులు. ధృవీకరించిన ఇంటెలిజెన్స్ వర్గాలు. భరతం పట్టే పనిలో విద్యాశాఖ నిమగ్నం. రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలో ఫేక్ బోనఫైడ్స్ గుర్తింపు. స్పోర్ట్స్ కోటాలోనూ బోగస్ ధృవపత్రాల సమర్పణ. విద్యాశాఖ, డిఎస్సి బోర్డుపై వెలువెత్తుతున్న విమర్శలు. 2008 డిఎస్సి అభ్యర్థులకు 17 లోగా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి: హైకోర్టు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తొలి ఏడాదిలో 11,000 టీచర్ ఉద్యోగాల భర్తీ చేయగా, అందులో కొందరు అనర్హులు నకిలీ ధృవపత్రాలు సమర్పించి ప్రభుత్వ కొలువులు కొట్టేసినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇదే విషయాన్ని రాష్ట్ర ఇంటెలిజెన్స్ విభాగం సైతం ధృవీకరించినట్టు తెలిసింది. దీంతో దొడ్డిదారిన టీచర్ ఉద్యోగాలు సాధించిన వారి భరతం పట్టేందుకు ప్రభుత్వ ఆదేశాలతో విద్యాశాఖ అడుగులు వేస్తున్నది. పలువురు అనర్హులు దొడ్డిదారిన ప్రభుత్వ వర్గాలను మాయజేసి ఉద్యోగాలు పొందినట్టు త్రుటిలో ఉద్యోగాలు మిస్సైన డిఎస్సి అభ్యర్థులు పెద్ద ఎత్తున ఆరోపించారు. వారి ఒంట్లో వణుకు. బోగస్ సర్టిఫికెట్లతో టీచర్ కొలువులను దక్కించుకున్న వారిలో వణుకు మొదలైనట్టు టాక్. గత ఏడాది రాష్ట్ర సర్కార్ మెగా డిఎస్సి ద్వారా 11,000 టీచర్ ఉద్యోగాలను భర్తీ చేసింది. 60 రోజుల్లోనే ఈ ప్రక్రియను వేగంగా పూర్తి చేసింది. క్షేత్రస్థాయిలో అధికారులు అభ్యర్థుల ధృవపత్రాలను పరిశీలించకుండా ఉద్యోగాలు ఇచ్చారని విద్యాశాఖ, డిఎస్సి బోర్డుపై ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఇంటెలిజెన్స్ నివేదికతో గుట్టు రట్టు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయడంలో నిర్లక్ష్యం చేసిన విషయం తెలిసిందే. దీంతో రేవంత్ రెడ్డి సర్కార్ మాత్రం ఏడాదిలోనే 55,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. అందులో ప్రభుత్వ టీచర్ కొలువులు 11,000 ఉన్నాయి. చాలా జిల్లాల్లో అర్హులకు వచ్చిన ర్యాంకుల ప్రకారం ఉద్యోగాల భర్తీ జరగలేదని పలువురు డిఎస్సి అభ్యర్థులు నుంచి ఫిర్యాదులు అందాయి. కొన్ని చోట్ల డిఎస్సి అభ్యర్థులు ఆయా జిల్లాల కలెక్టర్లను నిలదీసిన సంఘటనలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో ప్రభుత్వ వర్గాలు జోక్యం చేసుకున్నాయి. మెగా డిఎస్సిలో చాలామంది ఫేక్ సర్టిఫికెట్లతో ఉద్యోగాలలో చేరినట్టు ఇంటెలిజెన్స్ నివేదికలు ప్రభుత్వానికి చేరాయి. దీంతో విద్యాశాఖ అధికారులు అప్రమత్తమై గత 2-3 నెలలుగా డిపార్ట్మెంటల్ విచారణ చేపట్టారు. కొత్తగా టీచర్ ఉద్యోగాలలో చేరిన వారి వద్దకు వెళ్లి వారి సర్టిఫికెట్లను పరిశీలిస్తున్నారు. నకిలీ బోనఫైడ్తో వెలుగులోకి. మెగా డిఎస్సిలో కొందరు ఫేక్ స్పోర్ట్స్ సర్టిఫికెట్స్ పెట్టి ఉద్యోగాలు పొందితే, మరికొందరు నకిలీ బోనఫైడ్లతో జాబ్ దక్కించుకున్నారని తేలినట్టు సమాచారం. హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఎక్కువగా నకిలీ బోనఫైడ్ సర్టిఫికెట్ల వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఇక మరికొందరైతే డిఎడ్, బిఎడ్ ధృవపత్రాలు సైతం నకిలీవి సృష్టించి వాటితో ఉపాధ్యాయ కొలువులను సంపాదించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు చేసేవారు సైతం ఫేక్ సర్టిఫికెట్లతో టీచర్ కొలువును దక్కించుకున్నారు. వీరే కాదు, ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్లలోనూ కొన్ని బోగస్ ఉన్నట్లు విద్యాశాఖ అధికారులు దృష్టికి రావడంతో క్షేత్రస్థాయిలో అధికారులు రంగంలోకి దిగి అభ్యర్థుల సర్టిఫికెట్లను పరిశీలిస్తున్నారు. ఈ బాధ్యతలను జిల్లాలో ఉండే డిప్యూటీ డిఈఓలు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ స్కూల్ అధికారులకు విద్యాశాఖ అప్పగించింది. ఇప్పటికే స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు పొందిన వారి సర్టిఫికెట్లను హైదరాబాద్కు పిలిపించుకొని విద్యాశాఖ అధికారులు పరిశీలిస్తున్నారు. బోనఫైడ్ డిఎడ్, బిఎడ్ సర్టిఫికెట్ల విషయంలో కూడా ఆయా స్కూళ్లకు, కాలేజీలకు వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. వారు చదివే సమయంలో ఆ స్కూల్ ఉందా లేదా, ఉంటే దానికి అనుమతి ఉందా లేదా అని వివరాలను సేకరిస్తున్నారు. ఎక్కడైనా చిన్న అనుమానం వచ్చినా కొత్తగా ఎంపికైన టీచర్లను వెంటనే పక్కన పెడుతున్నారు. ఈ విషయం అంతా స్కూల్ ఎడ్యుకేషన్ విభాగం అధికారులు రహస్యంగా చేపడుతున్నారు.
ఎంఈఓలు, హెడ్మాస్టర్ల సస్పెన్షన్. DSC 2024 ఎఫెక్ట్ ఇప్పటికే విద్యాశాఖ అధికారులపై పడింది. టీచర్ ఉద్యోగాల భర్తీ టైంలో సర్టిఫికెట్లను సరిగ్గా పరిశీలన చేయలేదని ఆరోపణలు రావడంతో ఖమ్మం, హైదరాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లాలోని ఎంఈఓలను, హెడ్మాస్టర్లను ఆయా జిల్లా కలెక్టర్లు సస్పెండ్ చేశారు. అక్కడితో ఆగకుండా కొత్తగా నియమితులైన ప్రతి టీచర్కు సంబంధించిన సర్టిఫికెట్లను రహస్యంగా పరిశీలిస్తున్నారు. దీంతో టీచర్లకు, విద్యాశాఖ అధికారులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఇప్పటికైనా అనర్హులను గుర్తించి వారి స్థానంలో అర్హులైన వారిని భర్తీ చేసి అభ్యర్థులకు న్యాయం చేయాలని కోరుతున్నారు. 17లోగా నియామక పత్రాలు ఇవ్వాలి. 1382 మంది 2008 DSC అభ్యర్థులకు హైకోర్టు ఈ నెల 3న ఇచ్చిన ఉత్తర్వుల అమలు జాప్యంపై ఆగ్రహం. 2008 DSCకి సంబంధించి 1382 ఉపాధ్యాయ పోస్టుల భర్తీపై ఈ నెల 17వ తేదీలోగా అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలని హైకోర్టు విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. పోస్టుల భర్తీపై ఈ నెల 3న ఇచ్చిన ఉత్తర్వుల అమలు ఎందుకు జరగలేదని న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. కాగా 2008 DSCకి సంబంధించి 2367 పోస్టుల్లో 1382 పోస్టుల భర్తీకి సిద్ధంగా ఉన్నామని విద్యాశాఖ అధికారులు తెలిపారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని, అది పూర్తయ్యేదాకా గడువు ఇవ్వాలంటూ ప్రభుత్వం హైకోర్టులో మధ్యంతర పిటిషన్ దాఖలు చేసింది. పిటిషన్పై జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి, జస్టిస్ ఈడ తిరుమల దేవిలతో కూడిన ధర్మాసనం సోమవారం విచారణ చేపట్టింది. విద్యాశాఖ తీరుపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. నియామకాల ప్రక్రియ ప్రారంభమైందని, 3 రోజుల్లో పూర్తవుతుందని అడ్వకేట్ జనరల్ కోర్టుకు వివరించారు. సర్కారు దాఖలు చేసిన పిటిషన్పై ఫిబ్రవరి 3వ తేదీన విచారణ చేపట్టిన న్యాయస్థానం 2008 నుంచి నియామకాల కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారని, ఇప్పుడు మళ్లీ ఎన్నికల ప్రవర్తన నియమావళి అంటూ వాయిదా వేస్తారా అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. తమ ఉత్తర్వుల ప్రకారం నియామకాలు చేపట్టాల్సిందేనని హైకోర్టు ఏజెన్సీ ఆదేశించింది. పాత నోటిఫికేషన్కు ఎన్నికల నియమావళితో ముడిపెట్టకూడదని తెలిపింది. నియామకాలు చేపట్టకపోతే తదుపరి విచారణకు ఉన్నతాధికారులు హాజరు కావాల్సి ఉంటుందంటూ పేర్కొంది. 2008 డిఎస్సి అభ్యర్థుల పిటిషన్లపై హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులపై ఏం చర్యలు తీసుకున్నారో చెప్పాలంటూ విచారణను ఫిబ్రవరి 10వ తేదీకి వాయిదా వేసింది. సోమవారం విచారణ సమయానికి డిఎస్సి అభ్యర్థుల పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి కాకపోవడంతో న్యాయస్థానం విద్యాశాఖ తీరుపై మండిపడింది. 13 నుంచి జేఎల్ అభ్యర్థుల కౌన్సిలింగ్. ప్రభుత్వ జూనియర్ లెక్చరర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల tgpsc ఆధ్వర్యంలో కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. ఈ నెల 13వ తేదీ నుంచి 19వ తేదీ వరకు, 6వ తేదీ మినహా, 16వ తేదీ మినహా చేపట్టనున్నారు. ప్రతిరోజు 213 నుంచి 215 అభ్యర్థులను కౌన్సిలింగ్కు పిలిచారు. మల్టీ జోన్ 1లో వివిధ పోస్టులకు సంబంధించి 659 మంది, మల్టీ జోన్ 2లో 627 మంది కలిపి మొత్తం 1286 మంది అభ్యర్థులు ఉన్నారు. మల్టీ జోన్ 1కి చెందిన అభ్యర్థులకు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, మల్టీ జోన్ 2కు అభ్యర్థులకు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు హైదరాబాద్ గన్ ఫౌండ్రీలోని మహబూబియా ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కౌన్సిలింగ్ నిర్వహించనున్నారు. జేఈఈ తుది కీ విడుదల. జేఈఈ మెయిన్స్ తుది కీ విడుదలైంది. ఇటీవల ప్రిలిమినరీ కీ రెస్పాన్స్ షీట్లను విడుదల చేసి ఈ నెల 4 నుంచి 6 వరకు అభ్యంతరాలను స్వీకరించిన విషయం తెలిసిందే. జనవరి 22 నుంచి 29 వరకు నిర్వహించిన పేపర్ 1 పరీక్ష కీని ఎన్టీఏ సోమవారం తుది కీని విడుదల చేసింది. పేపర్ 1కు సంబంధించి తుది కీ నుంచి మొత్తం 12 ప్రశ్నలు డ్రాప్ అయినట్లు ఎన్టీఏ తెలిపింది. ఆయా ప్రశ్నలకు ఒక్కో ప్రశ్నకు 4 మార్కుల చొప్పున కలిపే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఫలితాలు 12న విడుదల చేయనున్నట్లు సమాచారం. వారంలో గ్రూప్-1 ఫలితాలు కసరత్తు వేగవంతం చేసిన tgpsc. గ్రూప్-1 ఫలితాలపై tgpsc ఫోకస్ పెట్టింది. వారం రోజుల్లో ఫలితాలు వెల్లడించే అవకాశం ఉంది. ఇప్పటికే జవాబు పత్రాల మూల్యాంకనం ముగియడంతో ఫలితాల వెల్లడిపై tgpsc దృష్టి సారించింది. రాష్ట్రంలో 563 గ్రూప్-1 పోస్టుల భర్తీకి జీవో నెంబర్ 29కి వ్యతిరేకంగా దాఖలైన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు ఫిబ్రవరి 3న కొట్టివేసి గ్రూప్-1 ఫలితాల వెల్లడికి అనుమతించిన విషయం తెలిసిందే. అభ్యర్థులు సాధించిన మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా విడుదల చేసి ఆయా అభ్యర్థుల ధృవీకరణ పత్రాలను పరిశీలించనున్నారు. ఆరు పేపర్లలో సాధించిన మార్కులను కలిపి మెరిట్ జాబితాతో పాటు మార్కుల వివరాలను వెబ్సైట్లో పెట్టనుంది. గ్రూప్-1 ఫలితాల తర్వాత గ్రూప్-2, 3 ఫలితాలను విడుదల చేసి అనంతరం కొత్త నోటిఫికేషన్లపై దృష్టి సారించాలని tgpsc కసరత్తు చేస్తుంది. మార్చి 31లోగా ఉద్యోగాల ఖాళీల వివరాలను ఇవ్వాలని ఇప్పటికే tgpsc ప్రభుత్వానికి లేఖ రాసింది. ఏప్రిల్ తర్వాత కొత్త నోటిఫికేషన్లను ఇచ్చేందుకు tgpsc సిద్ధమవుతోంది. ఈసారి జారీ చేసే ఉద్యోగ నియామక ప్రకటనలో పలు సంస్కరణలు తీసుకురానున్నట్లు తెలుస్తోంది.